దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారే స్వయముగా మన పక్షముగా వ్యాజ్యమాడినప్పుడు, మన పక్షముగా నిలబడి ఉన్నప్పుడు మనకు విరోధి ఎవ్వడూ కూడా ఉండడు. కాబట్టి క్రీస్తుని మనము ప్రేమించి ఉన్నాము కాబట్టి ఆయన ప్రేమ నుండి మనలను ఎవడు ఎడబాపగలడు? శత్రువైనా మనకు ఎదురైనప్పుడు, బాధ అయినను, హింస అయినను, కరువైనను వచ్చినప్పుడు, వస్త్రహీనత అయినను, ఉపద్రవములే అయినను, ఖడ్గములే అయినను, శత్రువులు మన పైకి లేచినను మనకు ఎవ్వడూ కూడా ఏమీయూ కూడా క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపవు. ఆమెన్. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగు.